జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలంలోని ఎర్ధండి ఫకీర్ కొండాపూర్ గ్రామాల్లో పర్యటించిన కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో కోరుట్ల నియోజకవర్గం ప్రజలు అప్రమత్తంగా ఉండగలరని తెలిపారు. వినాయక మండపాల వద్ద మండలి సభ్యులు, యువకులు, భక్తులు విద్యుత్ వైర్లతోటి జాగ్రత్తగా ఉండగలరని తెలియజేశారు.
ప్రజల్ని అప్రమత్తం చేయడానికి ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు ఇక్కడే ఉన్నారు. సో ప్రజలందరినీ కూడా జాగ్రత్తలు తీసుకొని, ఇంకా వర్షాలు పడే సూచనలు ఉంది కాబట్టి ప్రస్తుతానికైతే సేఫ్ జోన్లో ఉన్నాము. కానీ ఇంకా వర్షాలు పడే సూచనలు ఉన్నాయి కాబట్టి ప్రజలందరినీ జాగ్రత్తగా ఉండాలని చెప్తూ, అదేవిధంగా ఇక్కడ కొన్ని వ్యవసాయం దెబ్బతినడం జరిగింది. ఆ సంబంధిత రైతులకు ప్రభుత్వం నుంచి వెనువెంటనే వాళ్ళందరికీ కూడా కంపెన్సేషన్ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతూ, అదేవిధంగా ఇప్పుడు గత కొన్ని సంవత్సరాలుగా ఫకీర్కొండాపూర్, వర్షకొండ గ్రామాలు ఇబ్రహీంపట్నం మండలంలో అక్కడ ప్రతిసారి వర్షం పడినప్పుడు ఆ గ్రామాలు ఎటువైపు కూడా ప్రజలు ప్రయాణించలేని పరిస్థితి. అంతకుముందు ఆల్రెడీ రెండింటికి కూడా బ్రిడ్జ్లు శాంక్షన్ అయినాయి. సో వెంటనే ప్రభుత్వాన్ని మళ్ళొకసారి విన్నవించుకుంటా ఉన్నాను, వెంటనే ఆ సంబంధిత బిల్లులు ఇస్తే ఆ కాంట్రాక్ట్ తొందరగా అవుతాయి. ఇవాళ ప్రస్తుతానికి ఇవాళ మళ్ళీ ఫకీర్ కొండాపూర్ గ్రామానికి ప్రజలు పోలేని పరిస్థితుల్లో ఉన్నారు. కరెంట్ తీగలు ప్రాబ్లం వస్తుంది. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ని కూడా ఇన్వాల్వ్ చేయని చెప్పి రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళని కోరుతూ.